రేపు శుక్రవారము ఎవరైతే పసుపు డబ్బాలో ఇది వేస్తారో వారికి నాలుగు నాలుగు వైపుల నుంచి ధనం వస్తుంది. జీవితంలో ఉండేటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు మార్గశిర శుక్రవారము, ఈ మార్గశిర శుక్రవారం రోజున పసుపు డబ్బాలో ఇది వేయడం వలన అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో ఎవరితో చెప్పుకోలేనటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈరోజు చాలామందికి బాధలు అధికమైపోయాయి. ఎవరితో చెప్పుకోలేని కష్టాలు సైతం తొలగిపోతాయండి. అంతేకాదు అత్యంత ఉత్తమమైన ఫలితాలను పొందుతాము. లక్ష్మీదేవి శుక్రవారం అంటే చాలా ఇష్టం. అందులోనూ మార్గశిర శుక్రవారం అంటే చెప్పాల్సిన అవసరం లేదు కదా. మార్గశిర మాసంలో వచ్చేటువంటి ప్రతిరోజు పవిత్రమైంది. అలాంటిది మార్గశిర శుక్రవారం రోజున పసుపుతో చేసేటువంటి ఏ పరిహారమైనా మనకి సిద్ధిస్తుంది. ఈ పరిహారం మన దరిద్రాన్ని దూరం చేస్తుంది. పసుపుతో చేసేటువంటి ఈ పరిహారం వల్ల ఆర్థికంగా ఎదుర్కొనే కష్టాలు సైతం తొలగిపోతాయి. పవిత్రమైన శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుందని నమ్మకం. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే చాలు, జీవితంలో లేనిది కానిది అయితే ఉండదు. అలా అమ్మవారి అనుగ్రహం పొందడం కోసం ఎన్నో రకాల పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాం. అందులోనే భాగంగా ఈ యొక్క పసుపు పరిహారం అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైందండి. పసుపుతో చేసేటువంటి ప్రతి పరిహారం కూడా ఆ అమ్మవారికి ఎంతో ఇష్టమైంది. ఎందుకు అంటే పసుపు అనేది అమ్మవారికి చాలా ప్రీతికరం. ఈ పసుపుతో చేసేటువంటి పరిహారాలు అయినా, పసుపు విషయంలో పాటించేటువంటి నియమాలైనా సరే మనకు మంచి ఫలితాలను అయితే ఇస్తాయి. ఈ పసుపు పరిహారం వల్ల జాతకం మారిపోతుంది. పూర్తిగా మనం ఏదైతే కోరుకుంటున్నామో అది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. కోరిన ఐశ్వర్యం కలుగుతుంది. అంతేకాదు కోట్లకు అధిపతిగా మారిపోతాము. మనకు లక్ష్మీదేవి యొక్క కటాక్షం ఉంటే జీవితంలో అన్నీ ఉన్నట్లే కదండి. ఇక మనం ఏ శుభకార్యం చేసినా సరే, దీని మూలాన మనం ఎలాంటి మంచి పనులు చేసినా సరే, ఏదైనా మొదలుపెట్టినా పూజలు చేసినా ఖచ్చితంగా మనం లక్ష్మీదేవిని పూజిస్తాం. అలానే విఘ్నేశ్వరుని మొట్టమొదటిగా పూజించుకుంటూ ఉంటాం. అలానే అక్కడ పసుపు కుంకాలు అయితే ఖచ్చితంగా యూజ్ చేస్తాం కదా పూజలో. ఇలా పసుపు కుంకాలు చాలా పవిత్రమైనవి. పసుపు కుంకుమతో చేసే ప్రతి పని, ప్రతి పూజ కూడా సంపూర్ణంగా గావించబడుతుంది. ఇలా పసుపు పరిహారం అనేది మన జీవితంలో ఎదురయ్యేటువంటి అనేక రకాల సమస్యలను తొలగించడమే కాకుండా దరిద్ర బాధలను కూడా తొలగిస్తుంది. అంతేకాదండి, పసుపు డబ్బాలో ఇది వేయడం వల్ల మనకు ఏదైనా సరే సో వచ్చేటువంటి సమస్యలైనా సరే రాకుండా ఆపుతుంది. ఇక మనకి ఎలాంటి కష్టాలున్నా సరే, అంటే మన నిజ జీవితంలో ఆర్థికంగా ముఖ్యంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఎదుర్కొనేటువంటి అతి పెద్ద సమస్య ఏంటి అంటే అది ఖచ్చితంగా ధనపరమైన సమస్య. ధనం అనేది మన చేతిలో ఉండకపోవడము మనకి అతి పెద్ద సమస్యగా మారిపోతుంది కదా.
ఎంత సంపాదించినప్పటికీ, ఎంత కష్టపడినప్పటికీ తగిన ప్రతిఫలం అయితే ఉండదు. ఒకవేళ బాగా సంపాదించినా సరే ఆ సంపాదన చేతిలో నిలబడకపోవడము, ఇలా ప్రతి ఒక్కరికి చాలా రకాల సమస్యలు అయితే ఉంటాయి. కొంతమంది భార్యాభర్తల మధ్య అనేక రకాల సమస్యలు అయితే ఉంటూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య ఎల్లప్పుడూ కూడా అన్యోన్యత లేకపోవడము, వారికి అన్యోన్యత కరువైపోవడము జరుగుతూ ఉంటుంది. ఇలా భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడం కావచ్చు, ఇంకా ఏదైనా సరే భార్యాభర్తల మధ్య ఇబ్బంది ఉంటే ధనం చేతిలో ఉండకపోవడము, ఇట్లాంటివన్నీ కూడా తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనకు కావాలి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే జీవితంలో అన్నీ ఉన్నట్టే. ఆ అమ్మవారి అనుగ్రహం ఉంటే దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. కేవలం దరిద్రం పోయి డబ్బు రావడమే కాకుండా ఆ అమ్మవారి అనుగ్రహంతో మనం ఏ పని చేసినా సరే విజయవంతం కావాలి. అండ్ మనం చేసే ప్రతి పనిలో ఆ అమ్మవారు తోడుంటుంది. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ధనం ద నిలకడగా ఉండడమే కాకుండా భార్యాభర్తల మధ్య అనుకూలత అయితే పెరుగుతుంది, ప్రేమ పెరుగుతుంది, వారి మధ్య అనుబంధం కూడా పెరుగుతుంది. ఎవరైతే దాంపత్య జీవితంలో కష్టాలు ఉన్నాయని చెప్పి బాధపడిపోతూ ఉంటారో అలాంటి వాళ్ళు, అలాంటి సమస్యలు అన్నింటినీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి ఇక ఇంతటి పవిత్రమైన శుక్రవారం రోజున, అందులోనూ మార్గశిర శుక్రవారం అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు కదా. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని అలానే మన లక్ష్మీనారాయణని మనం పూజించడం వలన మనకు ఎలాంటి దోషాలున్నా, మన జాతకంలో డబ్బు సమస్యలు ఉన్నా సరే, ఏ దుష్ట శక్తులు అడ్డుకున్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. ఇలాంటి అద్భుతమైనటువంటి ఈ రోజున, అద్భుతమైనటువంటి రోజు ఖచ్చితంగా ఎవరైతే పసుపు డబ్బాలో ఇది వేస్తారో వారికి అదృష్టం అనేది విపరీతంగా కలుగుతుంది. అరవై నిమిషాల్లోనే మంచి ఫలితం అయితే మీకు కలుగుతుందని చెప్పవచ్చండి. మం మీరు మంచి రిజల్ట్ అయితే చూడగలుగుతారండి. ఒక అరవై నిమిషాలలోనే మన చుట్టూ ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుందండి. పసుపు డబ్బా అంటే పవిత్రమైంది. మన హిందూ సాంప్రదాయంలో పసుపుకి చాలా ప్రాముఖ్యత ఉంది. పసుపు లేనటువంటి ఇల్లు అనేది ఉండదు. కాబట్టి పసుపు డబ్బా విషయంలో అనేక నియమాలు అయితే ఉంటాయి. వాటిని మనం పాటించినట్లయితే ఆ లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. పసుపు డబ్బాలో విషయంలో మనం తెలిసి తెలియక చాలా పొరపాట్లు చేస్తుంటామండి. ఆ పొరపాట్ల కారణంగా ఏంటంటే ఇంట్లో డబ్బు అనేది నిలకడగా అయితే ఉండదు. అలాంటి వారు కానీ దాన్ని గ్రహించక మా ఇంట్లో డబ్బు నిలకడగా ఉండట్లేదని అనుకుంటూ ఉంటారండి. ఆ విషయం మనకు తెలియకపోవటం వల్ల పసుపు డబ్బాని ఎట్లా ఉంచుకోవాలి ఏంటి అనేది మనం ఎన్ని పూజలు చేసినా పరిహారాలు చేసినా ఫలించట్లేదు అని అనుకుంటూ ఉంటాం. కానీ మనం చేసేటువంటి ఈ చిన్న చిన్న ఏవైతే తప్పులున్నాయో అవి మనకి పూర్తిగా అంటే పొరపాటుగా మన జీవితంలో అనేక రకాల కష్టాలను అయితే తెచ్చిపెడతాయండి. మనకి ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లు తొలగించుకోవడానికి, మనం జీవితంలో ఉన్నటువంటి అనేక రకాల దరిద్రాలను కూడా తొలగించుకోవడానికి పసుపు డబ్బా పరిహారం అయితే అద్భుతంగా మనకి యూస్ఫుల్ అవుతుందండి. ఈ పరిహారం మనకి ఎందుకంటే ఈ పసుపు డబ్బాలో ఇది వేయడం వలన మన చుట్టుపక్కల ఉన్నటువంటి దరిద్రం అయితే తొలగిపోతుంది, దరిద్ర బాధ నుంచి విముక్తి కలుగుతుంది. కాబట్టి ఈ దరిద్ర బాధ తొలగిపోవాలి అంటే పసుపు డబ్బాలో ఇది వేసిన తర్వాత మంచి ఫలితం పొందాలి అన్నా సరే మేము పొందగలుగుతాము అన్న నమ్మకంతో ఈ పరిహారం చేయండి. నమ్మకంతో మనం చేసేటువంటి ప్రతి పని విజయం కలుగుతుంది. అయితే మరి ఈ పరిహారం మనం ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా ఈ పరిహారం చేయడానికి పసుపు డబ్బాని ముందు మనం క్లీన్గా ఉంచుకోవాలి. పసుపు డబ్బాని పరిశుభ్రంగా చేసుకున్న తర్వాత ఏంటంటే ఈ పరిహారం అయితే మనం చేసుకోవాలి. పసుపు డబ్బా శుభ్రం చేసుకున్న తర్వాత పసుపు మీద ఎప్పుడు పసుపు ఎప్పుడు నిండుగా ఉండేలా చూసుకోండి. పసుపులో పురుగులు లేకుండా చూసుకోవాలి. పసుపు డబ్బా అనేది ఎప్పుడు నీట్గా ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి. అప్పుడే మనం చేసేటువంటి పరిహారానికి మంచి ఫలితం అయితే లభిస్తుంది. ఎప్పుడైనా సరే నెలకు ఒక్కసారైనా సరే మనం ఖచ్చితంగా కొంచెం క్లీన్ చేసుకోవాలండి. అప్పుడే మనకు జీవితంలో ఉండేటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అయితే కలుగుతుంది. అప్పుడే కదండి, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే కదా మనం ఎప్పుడు ఏ లోటు లేకుండా ఉండగలుగుతాం. ఎప్పుడైతే పసుపు మన ఇంటిలో పురుగు పడుతుందో జ్యేష్ఠాదేవి అనేది వస్తుందండి. సో తద్ మనకి అనేక రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంకా పసుపును మనం పూర్తిగా అయిపోయేదాకా కూడా చూడకూడదు. పసుపు డబ్బా ఎప్పుడూ కూడా నిండుగా ఉంచుకోవాలి. పసుపు అయిపోయే వరకు చూస్తే కనుక మనకి లక్ష్మీదేవి కటాక్షం కటాక్షం అయితే ఉండదు, తగ్గిపోతుంది. అందువల్ల పసుపు పూర్తి అయిపోయే వరకు చూడకూడదండి. అండ్ పసుపు డబ్బాలో ఏం వేయాలి అంటే మనం ముందుగా ఒక వైట్ పేపర్ని తీసుకోవాలండి. ఆ పేపర్లో ఏంటంటే ఒక కాయ ఒక్క కాయ ఉంటుంది. ఈ ఒక్క కాయ అనేది లక్ష్మీదేవికి అతి ప్రీతికరమైనటువంటిది. ఒక్క అయితే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే మన వ్రతాల్లో పూజల్లో కూడా ఈ ఒక్కని మనం ఉపయోగిస్తూ ఉంటామండి. అలాంటి ఒక ఒక్క కాయను తెచ్చుకోండి. ఆ తర్వాత ఆ పేపర్లో ఒక్క కాయను వేయండి. అందులో కొద్దిగా అంటే కొద్దిగా చిటికెడు ఉప్పు వేయండి. అందులో కొద్దిగా రాళ్ళ ఉప్పును అదే రాళ్ళ ఉప్పు అండి. ఈ రాళ్ళ ఉప్పు ఎక్కువ కాదు, ఒక ఐదు ఒక ఐదు ఆరు పలుకులు వేస్తే సరిపోతుందండి. ఉప్పును తీసుకుని అందులో వేయాలి. అంతే. ఆ ఒక్క కాయ, రాళ్ళ ఉప్పు, కొద్దిగా కుంకుమ, తరువాత ఐదు యాలకులు, పువ్వుతో ఉండేటువంటివి ఐదు లవంగాలు వేసి పేపర్ని పూర్తిగా మడిచిపెట్టుకోవాలి. మడిచిన తర్వాత ఆ పేపర్ని నమస్కారం చేసుకుని లక్ష్మీదేవి మంత్రాన్ని చదువుతూ అంటే లక్ష్మీదేవిని తలుచుకొని మీకు ఎలాంటి శ్లోకాలు వస్తే ఇవేమీ లేవు మాకు రావు అనుకున్నా లక్ష్మీదేవిని తలుచుకుంటే చాలు. శ్రీ మహాలక్ష్మి నమో నమః అనుకున్నా పర్వాలేదు. అలా అమ్మవారి యొక్క పేరును తలుచుకుంటూ ఆ పేపర్ని పసుపు డబ్బాలో వేయాలి. ఆ తర్వాత అలా వేసిన తర్వాత పసుపు డబ్బాలో వేసిన ఆ యొక్క పేపర్ని తీసి, అంటే ఎప్పుడు తీయాలి అంటే ఒక ఐదారు రోజుల పాటు ఆ డబ్బాలో అలానే ఉంచేయాలండి. ఎందుకంటే ఆ రాళ్ళ ఉప్పు కావచ్చు, అందులో వేసినటువంటి లవంగాలు, యాలకులు, వక్క ఇవన్నీ కూడా చెడునైతే అట్రాక్ట్ చేస్తాయి. నిజానికి అన్నింటికంటే ఎక్కువగా కూడా మనం వంటగదిలో అధికంగా నెగిటివిటీ ఉంటుందని చెప్పి శాస్త్రాలు అయితే చెప్తున్నాయి. మనం వంటగదిలోనే ఎక్కువగా వాడుతూ ఉంటాము కాబట్టి నెగిటివిటీ అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పి శాస్త్రం చెప్తుంది. అందువల్ల మనం ఎప్పుడైతే వంటగదిలో ఇలాంటి పరిహారం చేస్తామో, ఇలాంటి పరిహారాలు చేసినప్పుడే మనకు మంచి ఫలితం అయితే ఉంటుంది. అందువలన జీవితంలో మనకు ఎదురయ్యేటువంటి కొన్ని రకాల కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోవడము అనేది జరుగుతుంది. అయితే మరి మనకి ఈ కష్టాలు, దరిద్రాలు అనేవి తొలగిపోవడం వలన మనకు అనేక రకాల సంస సమస్యలు అనేవి తొలగిపోతాయి. మనకి సంపద పెరుగుతుంది. అనేక రకాలుగా సంపద అనేది దూసుకొస్తుంది. కనుక మనకి ఈ యొక్క ఈ విధంగా ఎవరైతే ఈ పరిహారం చేస్తారో వారికి మంచి ఫలితం కలుగుతుంది. మన చుట్టూ ఉండేటువంటి నెగిటివిటీ పూర్తిగా లాగేసుకుంటుంది. ఆ మొ ఆ ఇంకా లవంగాలు, పసుపు మర్చిపోకుండా మీరు మాత్రం పువ్వుతో ఉండేటువంటి లవంగాలనే వేయాలండి. పువ్వుతో ఉండే లవంగాలతో మాత్రమే ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. కాబట్టి పువ్వుతో ఉండేటువంటి లవంగాలను తీసుకుని వేయాల్సి ఉంటుంది. ఇలా వేసి ఐదు రోజుల తర్వాత దాన్ని తీసి ఎవరూ తొక్కని ప్లేస్లో వేసేస్తే సరిపోతుందండి. ఖచ్చితంగా మన జీవితంలో ఉండి ధనపరమైనటువంటి సమస్యలు కావచ్చు, కుటుంబపరమైన సమస్యలు కావచ్చు, అన్నీ తొలగిపోతాయి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much అండి.